నమస్కారం అండి. నేను Hakeem Abdul Jabbar, Al Shifa health and wellness centre. నేను ఉండేది తెలంగాణ, సికింద్రాబాద్, చిల్కలోడ యూనిగ్యాస్ ఆపోజిట్ మా హెల్త్ సెంటర్ ఉన్నది, Al Shifa health and wellness centre పేరుతో. లికోమా అంటే మన కొవ్వు గడ్డలు నా చర్బీకే ఘాటి లికోమా. ఈ లికోమా చాలామంది పే పైన కానీ, ఫేస్ పైన కానీ, చేతుల పైన, బాడీలో ఎన్నో జాగాల లికోమా అది కంటెంట్ అవుతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. ఆ లికోమా అయితే తర్వాత రాంగా రాంగా ఏమవుతుంది మీకు, కొన్ని రోజుల తర్వాత 1 year, 2 year, 4 years తర్వాత పెద్దగా అవుతూ ఉంటాయి అవి పైన లికోమా గడ్డలు. ఆ పెద్దగా అయి అయి అయ్యి ఏమవుతుంది అంటే తర్వాత క్యాన్సర్లో అవి కంటెంట్ అయిపోతుంది, క్యాన్సర్ గడ్డల్లాగా అయిపోతుంది. అది బాడీలో ఎన్నో జాగాలు ఉంటాయి లికోమా. పేగుల పైన రావచ్చు అల్సర్ లాగా, ఆర్ మీకు ఏ ఆర్గన్ రావచ్చు. అది లికోమా పైన వస్తే, మసల్స్ పైన వస్తే మీ బాడీ పైన వాపడతాయి, కనిపిస్తాయి అవి లికోమా గడ్డలు. ఏడనా బాడీలో ఏడనా ఫేస్కి వస్తాయి, ఈ కింద వస్తాయి. ఆ గొంతు పైన వస్తే, ఈ గొంతు పైన వస్తే, ఈడ వస్తే దానికి ఏమంటారు, థైరాయిడ్ గడ్డలు అంటారు. ఆ థైరాయిడ్ సంబంధించిన గడ్డలు అంటారు. ఏ గడ్డలు అలా కానీ ప్రతి గడ్డ, ప్రతి లికోమా పేరు వేరే వేరే ఉన్నాయి. పేగుల మీద వస్తే ఒక, లోపల వస్తే ఒక పేరు ఉన్నది, అదొక కంటెంట్ అయిపోతుంది, అది ఒక డిసీజ్ అయిపోతుంది. మన టాన్సిల్స్ పైన వస్తే, గొంతు పైన వస్తే ఆ థైరాయిడ్ లాగా వచ్చేస్తుంది, అది థైరాయిడ్ గడ్డలు అంటారు. తర్వాత వచ్చేసి మీకు బాడీలో ఏదైనా ఉంటే, ఇంకా కడుపు పైన ఉంటే, కడుపు లోపల ఉంటే అదేమంటారు, క్యాన్సర్ గడ్డలు అంటారు, క్యాన్సర్ లాగా అయిపోతుంది. ఆ గర్భసంచిలో ఉంటే మళ్ళా బబుల్స్ కానీ ఇవన్నీ ఎన్నో, ఎందుకంటే ఇవన్నీ కంటెంట్ వేరే అయిపోతుంది, అది ఏమవుతుంది, అది డిసీజ్ వేరే అయిపోతుంది. ఎన్నో దానిలాగా దేవుడు మనకు మూలికలు అందించాడు. ఏ రోగం ఇయ్యక ముందుకు, రోగం ఇయ్యక ముందుకు దేవుడు మనకు ఇవి మూలికలు అందించాడు. ఇది గొప్ప మూలిక. ఇది కంచనాలు. ఈ కంచనాలు ఎట్లా ఉన్నది అంటే, ఆకు చూస్తుంటే మీరు మన బటర్ఫ్లై ఉంటుంది, గుండె ఎట్లా ఉంటుంది, అది ఇట్లా బటర్ఫ్లై ఆకు ఉంటుంది. ఇది ఈ కంచనాలు. ఈ కంచనాలు మీకు అడవిలలో కానీ రోడ్ల మీద కానీ, గార్డెన్స్లలో కానీ ఇది చాలామంది గవర్నమెంట్ పెడుతుంది. ఆర్ ఇది చాలా దానికి ఉపాయాలు ఉన్నాయి. ఆ ఉపాయాలు మనం ఇట్లా యూజ్ చేసుకోవాలా. కంచనాలు మనకు మీకు తెలిస్తే ఇవన్నీ ఈ పూలు అయితే ఇట్లా ఈ దానికి దేవుని ద్వారా పల్లీలు అవుతాయి ఇట్లా కంచనాలు గూగుల్కి కంచనాలు. ఈ కంచనాలను మీరు తీసుకొచ్చి ఇది మొత్తం ఇట్లనే వేసుకోవాలి. మంచిగా ఇంత తీసుకొని 1 లీటర్ నీళ్ళు వేసి మంచిగా ఒక గంట సేపు మరిగించినాక ఆ సగం నీళ్ళు అయినాక మీరు ఒడిపోసుకొని డైలీ పొద్దున ఉదయం ఆర్ నైట్లో తినక ముందు తీసుకోవాలండి. 2 టైమ్స్ బి ఇట్లనే వేసుకోవాలా. 1 అవర్ బిఫోర్ తీసుకుంటా ఉంటే దేవుని దయాల మీకు చాలా బాడీలో మొత్తం లికోమా అయినాయి, ఆ గడ్డలైనాయి, ఆ ఫ్యాట్ గడ్డలైనాయి కరిగి ఏమంటారా మసి మాడం అయిపోతుంది మొత్తం, మంచిగా సాఫ్ అయిపోతుంది బాడీ మొత్తం, ప్యూరిఫై అయిపోతుంది. ఏ కోణాల ఏ మూలాలో ఉన్నవి అది సాఫ్ అయిపోతుంది. ఆ లికోమా గడ్డలు కరిగేస్తుంది. ఇంకోటి వచ్చేసి మీరు ఇంకా మీకు చెట్టు దొరకలే, చెట్టు మీకు తెలియదు అంటే మీకు ఇంకోటి చెప్తా, కంచనాల్ గోగుల్మని, కంచనాల్ గోగుల్మని ప్రతి కంపెనీ చేస్తారు, మేము చేస్తాం. వచ్చేసి కంచనాల్ గోగులు పతంజలిలో చేస్తారు, హమ్దర్దోలు చేస్తారు, వచ్చి బైద్యనాథోలు చేస్తారు, చాలామంది చేస్తారు. ప్రతి కంపెనీ ఈ కంచనాల్ గోగుల్ పేరుతోని ఈ గోళీలు అవుతాయి. ఆ గోళీలు వేసుకోవాలా మీరు ఎట్లా వేసుకోవాలంటే తిన్న తర్వాత గోరువెచ్చని నీళ్ళతోని రెండు గోళీలు వేసుకోవాలా. 2 టైమ్స్, పొద్దున సాయంత్రం నైట్లో వేసుకోవాలా. 2 టైమ్స్ మీరు తీసుకుంటా ఉంటే ఇంత బాడీలో లికోమాలు ఉన్న అవి అది క్యూరిఫై అయిపోతుంది. నమస్తే, నమస్కారం. నేను హకీమ్ అబ్దుల్ జబ్బార్, అల్ షిఫా హెల్త్ అండ్ వెల్నెస్.